హాయ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ అందరికీ మేము కోటప్పకొండ టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు దారిలో ఉన్నాము కోటప్పకొండకి వెళ్ళిన తర్వాత మీకు గుడి చూపిస్తా బాయ్ ఎక్స్ప్రెస్ వేరు జర్నీ వేరు బోత్ బోత్ ఆర్ ఆర్ నాట్ నాట్ సేమ్ ఇది బాగోదు వ్యూ అత్తిరిపోయింది ఫ్రెండ్స్ ఈవినింగ్ టైం మంచు పడుతుంది గ్రీనరీ సూపర్ ఉంది కదా ఈ రెండు కొండలే కొండ ఆ కొండలే ఈ కొండ బల్లికొర కొండల మధ్యలో కొండ కోటప్ప కొండకు వెళ్తున్నాం కోటప్ప కొండకు వస్తాన నీ మక్కు ఈవినింగ్ టైం మంచు పడుతుంది సన్సెట్ వెదర్ చాలా కూల్ గా ఉంది ఇక్కడ డస్ట్ వస్తుందిలే ఎంత కసర్లు ఎక్కువ తక్కువ వాటర్ కెమికల్ లెవెల్ ఎక్కువ తక్కువ ఉంది

అందరు పనులకి వెళ్ళి ఇంటికి వెళ్తున్నారు ఎంత మంది చూడ టక్ అటు ఇటు పుల్లకి ఎక్కారు కోటప్ప కొండలోకి ఎంటర్ అయ్యి ఇదే ఇదే స్ట్రైట్ ఘాట్ రోడ్ పైకి ఇదే కొండ మీదకి వెళ్ళే దారి కంటిన్యూ ఫర్ ఫోర్ కిలోమీటర్స్ Thank you, Google. Hey guys, come on. Wow, I don't కొంచెం కొంచెం అలాగే ఉంటుంది శ్రీశైలం లాగే బట్ అదేమో ఏమి ఇది కొంచెం గ్రీనరీతో ఉంటుంది బాగా చెవులు వినిపించట్లేదు కోటప్పకొండ

టెంపుల్లోకి వెళ్దామంటే చూడు ముందుగానే ఎన్ని కోతులు ఇచ్చాయి దర్శనానికి వెళ్తున్నాం పోదులే చూసారు అంత బాగుందో పెద్ద నంది ఇదేమో ఎంట్రన్స్ ఎంట్రన్స్ లోపలికి వెళ్దాం టెంపుల్ లోపలికి వెళ్తున్నా దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను నేను అసలు ఫోర్ ఫైవ్ అయింది నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు అప్పుడు మా చిన్న పాప కూడా పుట్టలేదు నా పాప పుట్టలేదు అప్పుడు మా పెద్ద పాప పుట్టినప్పుడు వచ్చాను మళ్ళీ ఇప్పుడే వస్తున్నా అంతా మంచుతో కప్పబడి ఉంది ఈవినింగ్ టైం కదా మంచు పడుతుంది ఇంకా లోపలికి వెళ్తున్నా మేబీ మొబైల్ ఎంట్రీ అది తెలిసి ఎంట్రీ ఉండకపోవచ్చు మస బొట్టు వేట్కుంటానండి మాంది దగ్గర తీసుకొని బొట్టు పెట్టుకుంటున్నాను ఆ మిరపనడ ఇర ఫోటో దిగామ్మ చాలు ఫుల్ మంచు మంచు పడతా ఉంది ఇక్కడ హలో వస్తుంది గోది పీకోని బాయ్ భయమవుతుంది ఏ లేకపోతే అని అమ్మయ్య నేను స్టెప్స్ ఎక్కి ఇక్కడ అద్దాలి మేడం పైన ఉంటుంది దాని దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట అందుకే మెట్లు ఎక్కుతుంటే అల్పొస్తుంది వద్దు పద తాగేటప్పుడు ఎక్కేటప్పుడు వాటర్ తాగొద్దు వచ్చేసాం అద్దాలు మేడలోకి మా వాళ్ళు వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు వచ్చేసాం అద్దాలు మేడలోకి శివయ్య దర్శనం అగా పెట్టే చూద్దాం ఇటు చూడండి కొంచెం సరే ఎటో చూడండి సాయంకాలను చూసి దానం పెట్టుకోండి రా ఏముందా అందులో ఇప్పుడు ఊర్లోకి వెళ్ళే దారి ఏమన్నా ఉందా ఇదిగో మంచి ఫీల్ ఉందిలే చాలా రోజులకి వచ్చినా కూడా దర్శనం బాగా అయింది పబ్లిక్ ఎవ్వరు లేరు పీస్ఫుల్గా హ్యాపీగా అనిపించింది ఈ చెట్లకి ఎందుకు ఇట్లా ఎన్ని కడతారు అసలు ఎందుకు కడతారో నాకు తెలియదు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అసలు ఎన్ని ఎందుకు కడతారు ఏందో రంగులు రంగులుగా కాగితాలు గుడ్డల గంట కొడుతున్నారు ఓ ఇక్కడ నాగదేవతలు అన్నారా ఓకే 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 బామ్ డిస్టేక్ అమ్మాయ ఓ నాగదేవతలు అందరూ ఇక్కడ పుట్ట కూడా ఉందా వినాయకుడు కదా ఎస్ ఏం పెట్టా ఏమనుకుని పెట్టా ఇల్లు కట్టాలని ఇన్ని రాళ్ళు పెట్టారా అంటే ఇంతమంది కోరికలు ఇంతమంది ఇన్ని రాళ్ళు పెట్టారా కానీ సిజుడు ఎవరన్నా అసలు నమ్మకాలు ఎన్ని నమ్మకాలు ఇప్పుడు నువ్వు ఆడబెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టావా ఏం కోరుకున్నా ఎంతమంది ఎన్ని రాళ్ళు పెట్టారు ఇంతమంది కోరికలు ఏంటి కానీ సరే చూస్తున్నాను నువ్వేం పెడుతున్నావురా నువ్వేం కోరిక కోరుకొని పెడుతున్నావు బండలు మా వాళ్ళు ఇంతమంది పెట్టేది నేను పెడితే పెట్టపోతా లేదని ఏంది పెడుతుంది సరే గుడ్ గుడ్ ఊపర్ ఇంకా పదండి ఇక్కడ ఒక చిన్న దీపం అంత గాలి తోలుతున్నా కానీ చూడు ఎట్లా వెలుగుతా ఉందో అంతే నమ్మకం నమ్మకం ఏదైనా దక్కేది ఎప్పటికైనా దక్కేది దక్కంది ఎప్పటికీ దక్కదు చీకటి పడింది మేము అదంతా చుట్టూ చీకటి పడింది ఇంకా గుడికి వెళ్ళాలిరా ഓം നമ ശിവട വാസ്സ് అసలు చూడు గ్రామాలు మంచుతో ఎలా కప్పబడ్డాయో ఎంత అద్భుతంగా ఉందో ఈ దృశ్యం చూడడానికి అందుకే బాగుంటుందని ఈ టైంలో వచ్చాము ఈ దృశ్యం చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది మరియు చాలా అందముగా ఉంది సరే సరే లేని తెలుగు ఆపు తెలుగు ఇదిగో నీకు తెలుసా ఇదిగో మెట్లు దారి ఇదే కొండ మీదకి నడిచొస్తారు అదిగో అది కోనేరు కోనేరు కొండ మీద నడిచి వస్తారమ్మా కింద నుంచి అదే మెటల్ దారి బట్ నేను ఎప్పుడు నడిచి రాలేదే చాలా మంది నడిచి వస్తారంట ముక్కుకున్న వాళ్ళు కంపల్సరీ చేసుకోవాల్సింది అందులో నో డౌట్ వెళ్దాం అప్పుడు ఇంత దారి లేదు మామూలు ఉండే మనం వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కిందకి వెళ్ళాలి టూ టూ ఈ దిగాలి ఇవి అదే రెండు అంతస్తులు ఏమో దిగాలి ఉంది ఇదంతా అప్పుడు ఇదంతా కట్టలేదయ్యా నేను వచ్చినప్పుడు మామూలుగా ఉంది సోమవారం నుంచి డైరెక్ట్ కిందకి అమ్మయ్యా ఇన్ని ఫ్లోర్లు ఎక్కే వరదానికి వెళ్ళమ్మా అన్నీ ఎక్కేవి దిగాయా అయ్యా కాళ్ళు నొప్పులు కొడుతున్నాయి వాకింగ్ అంత ఇక్కడే అయినట్టుంది ఈరోజు ఇది అమ్మవారి గుడి మా వాళ్ళు వెళ్తున్నారు దర్శనానికి ఇక్కడ పడిపోయింది ఇంకా అమ్మవారి దర్శనం కూడా చక్కగా అయిపోయింది ఇది అమ్మవారి గుడి బాగా అర్చన కూడా చేశారు స్వామి ఇంకెళ్ళిపోతున్నాం పునః దర్శన ప్రాప్తి రస్తు అని దీవిచ్చాడు పూజారి అర్చన చేయించుకొని వెళ్ళిపోతున్నాం తీస్తున్నానమ్మ ఓకే ఫ్రెండ్స్ దర్శనం మంచిగా అయిపోయింది అమ్మవారి దర్శనము స్వామివారి దర్శనము ఆ శివయ్య దర్శనం కూడా చక్కగా అయ్యింది ఇంకెళ్ళిపోతున్నాము బట్ మంచి బాగా పడుతుంది పబ్లిక్ అసలు లేరు చాలా పీస్ఫుల్గా బాగా చాలా బాగా అనిపించింది <laughs> muko ka bye friends bye